12 ఏళ్ల తర్వాత రవి గురు గ్రహాల కలయిక. ఆ రాసుల వారు పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి, సూర్యుడు మంచి స్నేహితులు. ఈ రెండు కలయికల వల్ల ఆయా రాసులతో పాటు వల్ల కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉండనుంది. బృహస్పతి ఇప్పుడు మేషరాశిలో ఉన్నాడు. సూర్యుడు త్వరలో మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించిన తర్వాత రవి గురుగ్రహాల కలయిక అపూర్వ కలయిక ఏర్పడనుంది. దాదాపు పుష్కర కాలం తర్వాత సూర్యుడు బృహస్పతి మేషరాశిలో కలుస్తారు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించిన కారణంగా ఈ రాసుల వారికి మంచిగా ఉండనుంది. ఆ అదృష్ట రాసులేంటో ఇక్కడ తెలుసుకుందాం. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించడం వలన ఇది ఈ రాశికి చాలా అనుకూలంగా ఉండనుంది. సూర్యుడు బృహస్పతి కలయిక చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు మీ కెరీర్లో మంచి పురోగతిని సాధిస్తారు. మీ జీవిత భాగస్వామితో మీ బంధం బలపడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మిథునంలోని గురు రవి గ్రహాల కలయిక వారికి లాభదాయకంగా ఉంటుంది. వివిధ వనరుల నుండి డబ్బు సంపాదిస్తారు. మీకు మీ కుటుంబం నుండి పూర్తి మద్దతు ఉంటుంది. మీరు మీ కెరీర్లో విజయం సాధిస్తారు. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడవచ్చు. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.